నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Jaganmohan Reddy గారు పూర్తిగా మద్యం స్కామ్ ఏదైతే జరిగిందో ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల నుంచి నాలుగు వేల ఏడు వందల కోట్ల మధ్య ఈ యొక్క వ్యవహారం జరిగింది, నడిచింది అని చెప్పి అందరికీ పబ్లిక్ తెలుసు. దీన్ని కాస్త కోర్టు వారు కూడా ఎస్టాబ్లిష్ చేశారు. దాదాపు మూడు ఛార్జ్ షీట్లు వేసి అందులో ప్రతి ఛార్జ్ షీట్లోనూ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రమేయం ఉండాది. ఆయనకి నెలకి యాభై కోట్ల నుంచి అరవై కోట్ల రూపాయలు ముడుపులు అందేటి అని చెప్పి స్పష్టంగా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇవాళకి నోటీసులు అందలేదు, ఆయన విచారణకు పిలిచలేదు, ఆయన జైల్లో వేసేది ఇంకా దేవుడికి తెలియాల. ఈ రకంగా జరుగుతూ వచ్చింది మద్యం కేసులో. అయితే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంగతి పక్కన పెడితే ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆల్మోస్ట్ జైలు ఊచలు లెక్క పెట్టారు. mp mithun reddy గారు కావచ్చు, రాజంపేట ఎంపీ, అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా కృష్ణమోహన్ రెడ్డి గారు కావచ్చు, ధనుంజయ రెడ్డి కావచ్చు, సాక్షిలో అంత పెద్ద పోస్టులో ఉండేటువంటి బాలాజీ గోవిందప్ప కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ జైలుకు పోయినారు. సజ్జల శ్రీధర్ రెడ్డి అందరూ జైలుకు పోయినారు, విచారణలకు ఎదురైనారు. ఈ కోవలో ఈ విచారణ దశ అన్నీ జరిగిపోయి ఇప్పుడు వాళ్ళకు బెయిల్ అందింది బెయిల్ అందింది. అయితే ఈ కేసుకు సంబంధించి తదుపరి విచారణ ఎప్పుడు పిలిచారు కోర్టు వారు, వాళ్ళు విచారణకు హాజరవ్వాలా? ప్రస్తుతం వాళ్ళు నిందితులుగా ఉన్నారు. దోషులు అని తేలితే, కోర్టు వారు కన్నా దోషులు అని కన్నా నమ్మితే అప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళు జైలు ఊచలు లెక్క పెట్టాలా, ఖైదీలుగా అటు చేరాల్సిందే. ఈ కోవలో మొత్తం ఈ సబ్జెక్ట్ మొత్తం ఒకసారి వ్యవహారంగా మనం పరిశీలించి చూస్తే మద్యం కేసుకు సంబంధించి దాదాపు రాష్ట్రంలో ముప్పై మూడు వేల నుంచి ముప్పై ఎనిమిది వేల మంది పైన ఆ యొక్క కల్తీ మద్యం, ఆ చెత్త మద్యం తాగి చచ్చిపోయినటువంటి దాఖలాలు మనం చూసాం. ఇదే కాక ఇది ఏకంగా తొంభై వేల కోట్ల పైచిలుకు అవినీతి జరిగింది, అంత మేర తిన్నారు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఆరు వందల యాభై నాలుగు అవుట్లెట్లో ప్రతి చోట అన్అఫీషియల్గా ఈ యొక్క డబ్బులు దన్నుకునేటువంటి కార్యక్రమం జరిగింది. కేవలం పేపర్ పైన ఎవిడెన్స్లన్నీ ఎస్టాబ్లిష్ చేసింది. కేవలం మూడు వేల ఐదు వందల కోట్ల నుంచి నాలుగు వేల ఏడు వందల కోట్ల వరకు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇక్కడ బాగా ఈ సంగతిగా పరిశీలించి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మైండ్ సెట్, ఆయన శైలి చూడండి. శనగలు తిన్నామా చేతులు కడిగేసుకున్నామా అనే రకాన ఆయన యొక్క ప్లాను, ఆయన యొక్క మాస్టర్ మైండ్ ఉన్నది. జనరల్గా ఒక సినిమా, అది అల్లు అర్జున్ గారు నటించినటువంటి మూవీ, బోయపాటి శ్రీను గారు డైరెక్టరు, సినిమా పేరు సారీ టు సే, సినిమా పేరు మర్చిపోయినాను. ఆ సినిమాలో వైరం ధనుష్ అనేటువంటి క్యారెక్టర్ ఉంటుంది. ఆ వైరం ధనుష్ అనేటువంటి ఆ క్యారెక్టర్, ఆ పాత్రధారి ఏం చెప్తాడంటే, వాళ్ళ కొడుకు పరిస్థితులు బాగాలేక వాళ్ళ కొడుకుని ఎంతో ఎంతో కాపాడమని చెప్పి సాయం అడగడానికి వైరం ధనుష్ కాడికి వస్తే ఆయన ఒక ప్రపోజల్ పెడతాడు. ఆడ పలానా చోట ముప్పై ఎకరాలు ఉన్నది, ఆ ముప్పై ఎకరాల్లో దాదాపు ఇరవై తొమ్మిది ఎకరాల డెబ్బై సెంట్లు ఒకరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయమంటాడు, ఇతను బినామీ పేరు మీద. మిగిలిన ముప్పై సెంట్లు వ్యవహారాన్ని వచ్చి స్వయంగా ఎవరైతే ఆ ఓనర్ ఉన్నాడో, ఆ బిజినెస్ మ్యాన్ ఉన్నాడో, ఆ బిజినెస్ మ్యాన్ పేరు మీద రాపిచ్చేయమంటాడు. సార్ ముప్పై ఎకరాలు ఏమైనా ఇచ్చేస్తాను సార్, ఏమన్నా లేదు సార్ ముప్పై సెంట్లు అంటే ప్రతి చోట ఒక వాచ్మెన్ అవసరం కదా అని చెప్పి వైరం ధనుష్ క్లారిటీగా చెప్తాడనమాట. ఇదే లాజిక్, ఇదే మాదిర జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మైండ్ సెట్, ఆయన ఏ వ్యవహారం చేసినా ఎక్కడ ఎంత స్కాములు చేసినా కూడా ఆయన దొరకకుండా ధైర్యంగా ముందుకెళ్తాడు. ఏంద్రా అంటే ఈ మొత్తం మద్యం స్కామ్లో అప్పుడు IT సలహాదారుడుగా ఉన్నటువంటి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఆయన అరెస్ట్ అయినాడు అనమాట. దీంట్లో మొత్తం కర్త కర్మ క్రియ మొత్తం కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని చెప్పి Vijayasai Reddy సాక్షాత్తు అప్పట్లో ఎంపీగా ఉన్నాడు. ఆయన చెప్పినటువంటి వ్యవహార శైలి కూడా మనం చూసాం. సో ఈ మొత్తం ఏదైతే స్కామ్ మనం చెప్తున్నామో ఇన్ని వేల కోట్ల స్కామ్, దాంట్లో గొర్రె అయిపోయిందో లేకుండా అంటే పావుగా నిలబడిపోయిందో కార్నర్ అయిపోయిందో టార్గెట్ అయిపోయిందో, నేను ఇందాక ఏదైతే ముప్పై సెంట్ల వ్యవహారం అని చెప్పినానో ఆ మాదిరి ముప్పై సెంట్ల వ్యవహారం మాదిర కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఒక మరుగున పడిపోయినాడు, మూలన పడిపోయినాడు అనమాట. ఈయనకి ఇప్పుడు దాకా ఎక్కడ బెయిల్ దక్కలా. దీన్ని నిశితంగా పరిశీలన చేస్తే అయితే అయినాడు మహా అంటే ఆయన ఉంటాడో ఉడతాడో లేదా జీవితాంతం జైల్లో ఉంటాడో, నేను అన్నట్టు శనగలు తిన్నావా చేతులు కడుక్కున్నావా అనే రకాన జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ఎవరైతే అప్పట్లో IT సలహాదారుగా ఉన్నాడో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఆయన టార్గెట్ చేసేసాడో, వీళ్ళకి సంబంధించినటువంటి ఎవరైతే లాయర్లు ఉన్నారో ఆయనకి విరుద్ధంగా ఆయన ఈరోజు పావులు కదుపుతున్నాడు. ఆయన పూర్తిగా జీవితాంతం జైల్లో ఉండే విధంగా జగన్మోహన్ రెడ్డి గారే పాము తన పిల్లలను తాను ఏ విధంగా చంపుకుంటుందో ఆ విధంగా ఆయన ఆలోచన చేస్తున్నాడు అనేది మనకు అర్థమవుతుంది. నిశ్చితంగా పరిశీలించి చూస్తే పరిటాల రవి గారి కేసు తీసుకోవడం మనకు అర్థమవుతుంది. ఎవరైతే ఈ వైసీపీ మూలాలు ఉన్నటువంటి వ్యక్తులు ఆ రోజుల్లో ఉన్నారో వాళ్ళు ఏం చేశారు, పరిటాల రవి గారిని ఒకరి ద్వారా చంపించారు, తర్వాత ఆ మనిషిని వేరే మనిషి ద్వారా చంపించినారు. ఆ యొక్క వ్యవహారం మనం క్లియర్ కట్గా పరిశీలించి చూస్తే ఎవరైతే ఓం ప్రకాష్ ఉన్నాడు, ఓం ప్రకాష్ వచ్చి మద్దిసీను చంపేశాడు. తర్వాత ఓం ప్రకాష్ అనేటువంటి వ్యక్తి కూడా క్యాన్సర్ వచ్చో ఇంకొకటి వచ్చో చచ్చిపోయినాడు అని చెప్పి మొత్తం కేసే క్లోజ్ చేసేశారు. ఇదే మాదిర మనం వివేకానంద రెడ్డి గారి కేసులో కూడా చూస్తే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎలిమినేట్ అయిపోతూ వస్తున్నారు. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి తనకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో తలదూర్చింటారో, వాళ్ళకి సాయపడింటారో వాళ్ళని వాళ్ళే ఎలిమినేట్ చేసే విధంగా ఆయన పావులు కదుపుతారనేది ఇది క్లియర్ కట్గా అర్థమవుతుంది. అంతెందుకు దళిత బిడ్డ అయినటువంటి శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి పాపం ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి లబ్ధి చేకూర్చుదామని చెప్పి ఆ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఇచ్చినటువంటి ఏదైతే ఒక మూలాలు ఉన్నాయో దాన్ని బేస్ చేసుకొని ఆయన చిన్నపాటి గీత గీసినాడు. సరే, అంతో ఇంతో కొద్దిమేర తెగింటుంది. ఎక్కడ గీసినాడు? మెడపైనో ఇంకొక చోట ఎక్కడ ఆ పొట్టలోనో ఎక్కడ గీలా భుజం పైన గీసినాడు. దాని కాస్త ఇదేదో శస్త్రచికిత్స అంట, ప్రాణం తీయాలని చూశారంట. ఈ రకంగా ఎస్టాబ్లిష్ చేసి అప్పట్లో వివేకానంద రెడ్డి కేసు కావచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎయిర్పోర్ట్లో దాడి జరిగినటువంటి కేసు కావచ్చు, ఈ రెండింటిలో జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా లబ్ధి పొంది ఆయన సీఎం అయి కూర్చున్నాడు. ఈ రోజున పాపం అదే శ్రీనివాస్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు లాయర్లు సాయి పడకపోగా ఆయన్నే జైలుకు పంపించే విధంగా, ఆయన్ని టార్గెట్ చేసే విధంగా వాళ్ళు ముందుకెళ్తున్నారు. సో ఈ ఏదైతే మనం ఇప్పుడు దాకా మద్యం కేసు గురించి మాట్లాడినామో దీంట్లో IT సలహాదారుడిగా ఉన్నటువంటి వ్యక్తి అప్పట్లో ఆయన కార్నర్ అయిపోయినాడు, సెంటర్ అయిపోయినాడు. ఒకవేళ అదృష్టం కొద్దీ ఆయన ఏ రోజైనా బయటికి గన పడితే ఏదైతే Vijayasai Reddy గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆపోజిట్ అయినారో ఆ మాదిర విజిల్ బ్లోయర్ మాదిర వాళ్ళకు వీళ్ళకు అక్కడ ఉన్నటువంటి ఏసీబీ అధికారులకి నిజాలు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికిస్తాడండంలో ఎటువంటి సందేహం లేదు. అప్పుడు దాకా ఆయన బాగుండాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకోవడం తప్ప మనం చేయగలిగింది ఏమీ లేదు. ధన్యవాదాలు.